నమస్తే అండి, welcome to JPSN food vlogs అండి. ఇవాళ మన కిచెన్లో రెసిపీ వచ్చేసి మినపగారెలండి. వీటికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అలాగే మేకింగ్ ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి ఎంటర్ అయిపోయి చూద్దామండి. ఇక్కడ చూడండి, నేను 3 గ్లాసులు మినపప్పు తీసుకున్నాను. దాన్ని 2 గంటల సేపు నానబెట్టుకున్నానండి. ఇక్కడ విషయము కంపల్సరీగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, గారెలు వేసేటప్పుడు పప్పు అనేది ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదండి. దానికి 2 నుంచి 3 గంటల సేపు నానితే సరిపోతుంది. ఇక్కడ నేను 2 గంటల సేపు నానబెట్టుకున్నానండి. నెక్స్ట్ దాన్ని శుభ్రంగా కడుక్కొని తీసుకొచ్చాను. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, మనము రుబ్బుకునే విధానంలో కూడా పర్ఫెక్ట్గా ఉంటేనే గారెలు అనేది చక్కగా కుదురుతాయి. అలాగే ఇక్కడ నేను ఒక స్పూను సాల్ట్ అలాగే సోడా ఉప్పు తీసుకొచ్చాను. నెక్స్ట్ ఒక గ్లాస్ వాటర్ తెచ్చుకొని పక్కన పెట్టుకున్నానండి. ఈ పప్పును మనం కొంచెంగా గ్రైండర్లో వేసుకుందామండి. గ్రైండర్ రన్నింగ్ అందుకోగానే మిగతా పప్పు కూడా వేసుకొని మనము పప్పుని మెత్తగా రుబ్బుకుందాం. అలాగే ఇక్కడ పప్పు వేసిన వెంటనే మనము వాటర్ అనేది యాడ్ చేయకూడదు. పప్పు నలిగేదాకా వెయిట్ చేసి మాత్రమే మనము వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఇందాక మనం తీసుకున్నాం కదండి ఒక స్పూన్ సాల్ట్ అలాగే సోడా ఉప్పు 2 యాడ్ చేసేసానండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పప్పు అనేది నలిగిపోయింది. ఇలా నలిగిన వెంటనే మనం వాటర్ అనేది యాడ్ చేయటం స్టార్ట్ చేయాలి. ఇందాక మనం వాటర్ తెచ్చి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ నేను చిన్న గ్లాస్లోకి తీసుకున్నాను. ఈ గ్లాస్తోనేనండి నేను 3 గ్లాసులు మినపప్పు తీసుకున్నాను. నెక్స్ట్ అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ తీసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఈ వాటర్ని నేను స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు బ్యాచెస్ బ్యాచెస్ వైజ్గా యూస్ చేస్తూ ఈ పిండిని గ్రైండ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఈ పిండిని నేను స్పాచులాతో తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనం పిండిని రుబ్బుకోవాలండి. స్పాచులాతో తీయగానే పిండి అనేది వెంటనే కిందకి జారి పడలేదు కదండి, ఒక కొద్దిసేపు టైం తీసుకుంది. అంటే ఇంత గట్టిగా మనము పిండిని రుబ్బుకోవాలి. నెక్స్ట్ చేత్తో కూడా తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనం పిండి రుబ్బుకోవాలండి. అలాగే వాటర్ కూడా మనము చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ యాడ్ చేయాలండి. స్టార్టింగ్లోనే at a time water add చేసేస్తే పిండి అనేది లూజ్ అయిపోతుంది. అలాగే గారెలు వేసేటప్పుడు షేప్ అవుట్ అవుతుందండి. నెక్స్ట్ ఇంకో ప్రాబ్లం ఏంటంటే, మనం ఆయిల్లో వేస్తే ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది. ఇక్కడ చూడండి, ఈ పిండిని రుబ్బిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. నాకు ఇక్కడ పిండి అనేది అలా గట్టిగా బరగ్గా లేదు, గట్టిగా లేదు, అలాగే మరీ సాఫ్ట్గాను లేదు. నేను మీడియంగా ఈ పిండిని రుబ్బుకున్నానండి. ఇలా ఉంటే సరిపోతుంది.
నెక్స్ట్ పిండిని రుబ్బిన వెంటనే మనం గారెలు వేయకూడదండి. ఈ పిండికి కొద్దిసేపు రెస్ట్ ఇవ్వాలండి. దానికోసం అనేసి ఈ పిండి అంతా నేను తీసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక 3 అవర్స్ పాటు నేను ఈ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనం యూజ్ చేసిన వాటర్ నేను చూపిస్తున్నాను. ఈ చిన్న గ్లాస్తో తీసుకుంటే ఒక వంతు వాటర్ నాకు అలాగే మిగిలిపోయిందండి. ఈ రీతిగా మనం వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ గారెలకి పిండి అనేది రుబ్బుకోవాలి. నెక్స్ట్ 3 గంటల తర్వాత కొద్దిగా పిండి తీసి నేను పక్కన పెట్టుకున్నానండి. దానికోసం అనేసి కరివేపాకు అలాగే ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ వైజాగ్లో నాకు కొండ కరివేపాకు దొరుకుతుందండి. దాని సైజులో ఆకులు అనేవి పెద్దగా ఉంటాయి కాబట్టి దాన్ని కూడా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. అలాగే ఈ పిండిలోకి ఒక స్పూన్ సోంపు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక ప్రాసెస్ అనేది చేస్తామండి మనము. కాబట్టి నా వీడియో ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. ఆ ప్రాసెస్ ఏంటనేది మీరు తెలుసుకోండి. నెక్స్ట్ ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ యాడ్ చేసిన తర్వాత మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ చూడండి, 1 to 15 minutes పాటు ఈ ప్రాసెస్, వీడియోలో నేను చూపిస్తున్న ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూ చేయాలండి. 1 to 15 minutes పాటు ఈ పిండిని మనం బీట్ చేసుకున్నాక నేను కొద్దిగా పిండిని వాటర్లోకి వేసి చూపిస్తున్నాను చూడండి. పిండి అనేది పైకి తేలింది, అలాగే పిండి అనేది ఫ్లఫీగా కూడా మనకి తయారైంది. కాబట్టి మనం ఎప్పుడైనా సరే గారెలు వేసేటప్పుడు పిండిని గారెలు వేసే ముందు కొద్దిసేపు అలాగ పిండిని బీట్ చేసుకోవాలి. నెక్స్ట్ నాకు నూనె సరిపోలేదండి, మరి కొంచెం నూనె యాడ్ చేసుకొని నేను ఆయిల్ హీట్ చేసేసుకున్నాను. ఇక్కడ విషయం గమనించండి, ఇందాక మనము కొద్దిగా పిండిని వాటర్లో వేయగానే పైకి తేలింది కదండి. ఇక్కడ చూడండి, గారెలు మనము నూనెలోకి వేయగానే గారెలు కూడా నూనెలో తేలాడుతున్నాయి. ఇలాగ పిండి మనం రుబ్బుకుంటే గారెలు అనేవి ఇలాగ పైకి తేలాడుతూ ఉంటాయి ఆయిల్లో. ఇలా తేలాడుతున్నాయంటే మనము పిండి అనేది పర్ఫెక్ట్గా రుబ్బుకున్నామని అర్థం. నెక్స్ట్ ఈ గారెలు వేసిన వెంటనే మనము గంటితో అటు ఇటు కలుపకుండా ఒక 1 మినిట్ గ్యాప్ ఇచ్చిన తర్వాత అటు ఇటు తిప్పుకోవాలండి, లేదంటే పిండి గరిటెకి అంటుకుపోతుంది. నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్లో నేను పోస్ట్ చేస్తున్న ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నన్ను సపోర్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నా ఛానల్లో నేను పోస్ట్ చేసిన ఈ వీడియోస్ మీ దాకా రావాలంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి.
అలాగే నేను పోస్ట్ చేస్తున్న ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే మీరు ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరినాయో నా కామెంట్లో పెట్టండి, ఎందుకంటే అది నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే ఈ గారెలకి కాంబినేషన్గా పల్లీ చట్నీ, అలాగే స్వీట్ మ్యాంగో చట్నీ కూడా నేను తీసుకున్నానండి. ఈ స్వీట్ మ్యాంగో చట్నీ రెసిపీ కావాలన్నా కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను చేసి చూపిస్తాను. అలాగే మరో కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసానండి. అంతవరకు బాయ్.